దీనిని ఆధారంగా చేసుకుని 6వ అధ్యాయంలో కూడా భగవద్గీతలో కూడా యోగీ యుంజీత సతతం ఆత్మానం రహసి స్థితః యథా దీపో నివాతస్థో నేంగతే సోపమా స్మృతాః అని చెప్పినారుగా. యోగినో యత చిత్తస్య యుంజతో యోగమాత్మనః అక్కడ చెప్తే ఇప్పుడు ఆత్మస్వరూపము అక్కడ ఎట్లా ఉంటుందని అన్నాడు? యథా దీపో నివాతస్థ అని అన్నాడు. యథా ఏ ప్రకారంగా అయితే దీప దీపము నివాతస్థ ఉంది. యథా దీపో నివాతస్థో నేంగతే సోపమ నా ఇంగతే, గాలి బాగా లేనటువంటి స్థితిలో దీపం ఉంటే ఆ దీపం ఎలా ఉంటుంది? వెలుగుతూ ఉంటుంది,
ఒకే రకంగా
వెలుగుతూ ఉంటుంది. వెలుగుతూ ఉన్నప్పుడు వలె అన్నాడు భగవంతుడు. అంటే గాలి లేని చోట ఉన్న దీపము వెలుగుతూ ఉన్నప్పుడు ఉన్న ప్రకాశము వలె, ప్రకాశము వలె. ఇప్పుడు గాలి లేకుండా ఉన్నప్పుడు ఉండే దీపం అక్కడ ఉన్నప్పుడు ఏమవుతుంది? గాలి లేకుండా ఉంటే దీపం వెలుగుతుందా?
అంతలా గాలి లేకుండా అంటే కొంచెంగా గాలి ఉంటుంది, ఎక్కువ గాలి లేకుండా
దీపం వెలగాలంటే ఆక్సిజన్ ఉండాలి. అంటే గాలి ఉంటుంది, గాలి ఉంటుంది కానీ ఆరిపోయేటంత గాలి ఉండదు. అంటే గాలి ఉంటుంది, ఆరిపోయేటంత గాలి ఉండదు. ఆరిపోయేటంత గాలి లేకుండా మామూలుగా వెలిగేదానికి సరిపోయేటువంటి గాలి, అంటే ఎక్కువ వీచకుండా ఉన్నప్పుడు ఆ దీపం అక్కడ వెలుగుతూ ఉన్నప్పుడు యథాదీపో నివాతస్థో నేంగతే సోపమా అంటే ఉపమానం చెప్తున్నాడు. స్మృతాహ యోగినో ఆ యోగి యొక్క యతః చిత్తస్య, ఆ చిత్తము, చిత్తం అనంటే అతని యొక్క హృదయం, ఇక్కడ హృదయం, ఆ హృదయము ఆ విధంగా ఉంటుంది. యోగినో యత చిత్తస్య యుంజతో యోగమాత్మనః. యుంజత, యుంజత అంటే అందులో అలా ఉంటాడు. ఎలా ఉంటాడు? గాలి లేని చోట పెట్టిన దీపము అంటే గాలి ఆరిపోయకుండా ఉండేటట్లుగా ఉండే స్థితిలో గాలి స్మూత్గా ఉంటూ దీపం వెలుగుతూ ఉంటే అప్పుడుండే ప్రకాశం ఎట్లా ఉంటుంది?
ఏకధాటిగా ఒకే రకంగా ఉంటుంది.
ప్రకాశం ఎట్లుంటుంది?
ప్రకాశం బాగుంటుంది.
ప్రకాశం అంతా ఉంటుంది.
బాగుంటుంది స్వామి.
అదే
దీపానికి చిమ్నీ పెట్టినట్లు
చిన్నగా గాలి వచ్చిందని అనుకోండి, గాలి వస్తే ఆ దీపం ఏమవుతుంది?
ఆడుతుంది.
ఇట్లా ఆడిందని అనుకో, అప్పుడు ప్రకాశం ఏమవుతుంది?
ప్రకాశం కూడా ఆడుతుంది.
మబ్బు వెలిగి స్థిరంగా ఉండదు.
ప్రకాశం కూడా కదులుతుంది కదా.
కదులుతుంది.
అట్లా కదిలే దాని గురించి చెప్పట్లే ఇప్పుడు. అంటే కదలకుండా ఉండే దీపం ఉన్నప్పుడు ఏ విధంగా ప్రకాశం ఉందో ఆ విధముగా ఈ యొక్క యోగి యొక్క హృదయము అంత ప్రకాశంగా ఉంటుంది, అంత ప్రకాశంగా ఉంటుంది. ప్రకాశంగా ఉండుట అంటే అక్కడ కదలకుండా ఉంది అని ఒక అర్థము, రెండవది ప్రకాశంగా ఉంది. మీకు కళ వచ్చింది కదా, కళలో వెలుగుందా? కళలో వెలుగు కనిపించిందా లేదా మీకు?
ఉందా? కనిపించింది
పరిస్థితిని బట్టి ఉంటుంది, ఉండదు, చెప్పలేము.
అంటే వెలుగు లేకుండా కూడా కళ్ళకు కనిపిస్తుందా నీకు?
వెలుగు లేకుండా కలలో పోయినట్టుగా వచ్చినట్టుగా ఉంటుంది.
కళలో పోతాండో వస్తాండో కదా, ఆ కళలో వెలుతురు లేదా?
స్వామి, లైటింగ్ ఉంటుంది. మామూలు పగులు ఏం జరుగుతుందో అది జరిగినట్టు ఉంటుంది.
వెలుతురులోనే పోయేది, మబ్బులో కాదు.
మబ్బు ఉన్నా కూడా ఆ మబ్బు కూడా వెలుతురులాగా కనిపిస్తుంది నీకు. అంటే మబ్బు అనేది కూడా తెలుస్తుంది కదా, మబ్బు అనేది తెలుస్తుంది అంటే కూడా వెలుగే కదా నీకు అదే.
అవును.
ఇప్పుడు ఆ వెలుగు ఎక్కడి నుంచి వచ్చింది? నీ కల్లో ఉందే, ఆ కళలో ఎవడన్నా లైట్ పట్టుకొని వచ్చినాడు వాటికి? ఏమన్నా ఎవడు పట్టుకొచ్చినాడు? ఎవడు పట్టుకురాలా? ఆ లైట్ ఎక్కడ తెలిసినా నీ వెలుగే, నీ స్వరూపము వెలుగే. ఇప్పుడు ఉంది అది యత్స్వప్న జాగర సుషుప్తి అని ఉంది ఇక్కడ. కలలో ఉండేటువంటి వెలుగు ప్రకాశము ఈ ప్రకాశమే, ఈ ప్రకాశమే నీకు కలలో కూడా నీకు ప్రకాశమే కనిపిస్తున్నది. సరే, బాగానే ఉందప్ప, హృదయములో మాత్రమే ఎందుకు స్ఫురిస్తా ఉంది? తలలో ఎందుకు స్పృశించకూడదు? మోకాల్లో ఎందుకు స్పృశించ? మనల్ని కొంతమంది అంటారు అంతా వాడికి మోకాల్లో బుద్ధిరా అంటారు కదా కొంతమంది.
సాయిబులకి మోకాళ్ళ బుద్ధి,
ఉంటారు స్వామి.
ఎవడికొకడికి ఏదో అనుకో. ఇప్పుడు మోకాల్లో బుద్ధి అంటే ఏం అర్థము?
వానికి బుద్ధి తక్కువగా ఉంది.
వాడు బుద్ధి పనిచేసే విధంగా తక్కువని కాదు, పనికిరాని బుద్ధి, పనికిరాని పనులన్నీ చేస్తాడు అని.
హృదయమునందు ప్రకాశిస్తూ ఉంది అంటే ఇప్పుడు ఆత్మస్వరూపము ఒక జాగాలో ఉండి ఇంకొక జాగాలో లేనట్లు వచ్చిందిగా. హృదయములో ప్రకాశిస్తూ ఉందండి ఆత్మస్వరూపము. హృది సంస్ఫురత్ అన్నాడు కదా, అక్కడ కూడా యథాదీపో నివాతస్థో అని అన్నాడు కదా. నేంగతే సోపమాస్మృత యోగినో యతచిత్తస్య యుంజతో యోగమాత్మనః అని అక్కడ అన్నాడు. ఇప్పుడు ఇక్కడ కూడా అంటున్నాడు. హృదా మనీషా మనసాభిక్లుప్తో ఏవం విదురమృతాస్తే భవంతి. కఠోపనిషత్తులో హృదా అని అన్నారు. ఛిద్నేమి ఛిద్యంతే చిన్న సంశయాః అనేటువంటిది ముండకోపనిషత్తులో కూడా ఒక మంత్రం వస్తుంది. భిద్యంతే హృదయ గ్రంథి ఛిద్యంతే చిన్న సంశయాః అని అక్కడ ముండకోపనిషత్తులో ఆ మంత్రం చెప్తాను. భిద్యంతే హృదయ గ్రంథి, గ్రంథి అంటే గ్రంథి అంటే గ్రంథి ముడులు వేసుకొని ఉంటారు చూడండి. ముళ్ళు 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 వేసేసి ముడి ముడి పడిపోయి ఉంటుంది. ముడి మీద ముడి, ముడి మీద ముడి, ముడి
గంట అంటారు.
చిక్కు చిక్కు ముళ్ళు పడిపోయింటా చూడండి.
అవును.
ఆ చిక్కు ముళ్ళు ఇప్పాలంటే
కష్టం. చాలా ప్రయాసపడాలి.
ప్రయత్నం చేసి కొంతసేపు ప్రయత్నం చేస్తే వచ్చేస్తుంది. ఈ లోపల పడిండే ముడిని ఎవడిప్పుతాడండి? ఏమండి?
ఎవరి వాళ్ళు ఎక్కువ.
ఆ ముడి ఎట్లా పడింది చెప్పమంటారా? మీకు ఇల్లుందా?
అవును.
ఇల్లుందా?
ఉంది.
పెండ్లయ్యిందా?
అయింది.
భార్య ఉన్నారా?
ఉన్నారు.
భర్త ఉన్నారా?
ఉన్నారు.
పిల్లలుండారా?
ఉన్నారు.
ఉన్నారా?
ఉన్నారు.
ఆడుండారు?
మా ఇంట్లోనే ఉన్నారు.
ఇల్లు ఆడుంది? ఇల్లు ఆడుంది?
మనసులో, మనసులో,
ఇల్లు ఆడుంది. ఇల్లు ఆడుంటే ఈ ఇల్లుంది అని అంటున్నావు నువ్వు, ఇల్లుంది అని అంటున్నావు. పెండ్లు అయిందంటే అయ్యింది అని అంటున్నావు, అవునా? అయ్యింది. భార్య ఉందంటే ఉంది అని అంటున్నావు. ఏడుంది భార్య?
మనసులో, మనసులో.
నిమిషాలు
భర్త ఉన్నాడు, ఏడున్నాడు? ఇవంతా ఏంటివే?
అదే ముళ్ళు.
ముడి పడిందా లేదా?
ఉండాలి.
అరే ఆత్మస్వరూపమయ్యా నువ్వు ఆత్మస్వరూపమని చెప్తున్నావా లేదా? ఆత్మస్వరూపానికి ఏ సంబంధము లేదు అని చెప్తున్నాం కదా. ఏమంటే ఆత్మస్వరూపానికి ఏమైనా సంబంధం ఉందా? ఆత్మస్వరూపానికి తల్లి కానీ, తండ్రి కానీ, భార్య కానీ, బిడ్డలు కానీ, ఇల్లు కానీ, వాకిలు కానీ, పుణ్యం కానీ, పాపం కానీ, జాతి కానీ, నీతి కానీ, కులము కానీ, గోత్రం కానీ, ఇంత పొడుగోడు కానీ, పుట్టోడు కానీ, తెల్ల కానీ, నల్ల కానీ, ఏంటన్నా స్త్రీ కానీ, పురుషుడు కానీ, నపుంసకుడు కానీ ఏమన్నా ఉందా ఆత్మస్వరూపానికి? మీరు స్త్రీ పురుషుడు అంటున్నారా లేదా? అంటున్నారా లేదా? జాతి, కులము, గోత్రము, ఊరు, వాడ, ఇవన్నీ అంటున్నారా లేదా? ఇవన్నీ ఏంటివి? ముడులు కాదా? ముడి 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 పడిందా లేదా? యాడుంది? యాడన్నా కనిపిస్తుంది? ఇల్లు కానీ వాకిలు కానీ ఏమన్నా కనిపిస్తుందా?
కనపడే ఉంది.
ఆ బంధమే ముడి, ఆ బంధమే ముడి.
ఎవరేసుకున్నారు?
ఆ బంధంలో ముడిపడినారు.
ఎవరేసుకున్నారప్పా?
మనం వేసుకోలేదు సార్.
మరి నువ్వేసుకొని ఉండవు కదా, అదే కదా ముడి అంటే.
వాళ్ళే.
ఆ ముడి నిప్పాలంటే ఎవరిప్పాలా? ఎన్ని ముళ్ళున్నాయి?
లెక్కలేనండి, లెక్కలేనండి.
ఎక్కడున్నాయి ఆ ముళ్ళన్నీ?
మనసులోనే
మనస్సులోను మనసులోనే ఉంటాయి.
హృదయములో బాగా వేసుకొని ఉండం.
హృదయంలో మనం బాగా వేసుకున్నాము.
వేరే వాళ్ళు ఎవరైనా వేసారా?
మనమే వేసుకున్నాం.
నాకు నేనే వేసుకున్నాను, నేను సన్యాసిని. ఏమయ్యా సన్యాసి ఆత్మనా? ఆత్మ సన్యాసియా?
కాదు.
కాదు కదా. మరి నేను సన్యాసిని అంటే అది కూడా ముడే కదా. అర్థమవుతుందా? ఆలోచన చేయండి. ఇవంతా ముడులు. ఈ ముడులన్నీ ఏమైపోవాలా? విడిపోవాలా. ఇవన్నీ విప్పుకోవాలా. అదే భిద్యంతే హృదయ గ్రంథి. ఈ హృదయ గ్రంథి ఏమైపోవాలంటే చిన్న భిన్నమైపోయి అదంతా కూడా తునకలైపోయి అది లేకుండా అయిపోవాలి. ఛిద్యంతే సర్వ సంశయా, సంశయాలన్నీ కూడా తొలగిపోవాలి. సరే, అవంతా చేయాలి. ఎవరు చేయాలి? అది సాధకుడుగా ఉండేవాడు తెలుసుకుని వివేకము ద్వారా తెలుసుకొని తీయాలి. ఇప్పుడు ఆ ముళ్ళు ఇప్పాలనంటే వేరే ఎవడన్నా వచ్చి ఇప్పుతాడా? లేదా మనం అంతటా మనం ఇప్పుకోవాలనా? ఇప్పుకోవాలా. ఎట్లా ఇప్పుకోవాలా? భార్య భార్య అని ముడినిప్పాలనుకో, భర్త అని ముడినిప్పాలనుకో, ఎట్లా ఇప్పాలా?
అదేనండి, మనసులో ఉంది, మనసులో ఉంది కదా, ఎట్లా ఇప్పాలా? ఏ విధంగా ఇప్పాలా?
వివేకం.
వివేకంతోనే. ఎట్లా?
మనసులో లేకుండా చేసుకోవాలి.
ఆత్మ విచారణ చేసేటప్పుడు ఇవి తొలగిపోతూ ఉంటాయి మెల్లమెల్లగా.
విషయాలన్నీ
నేను ఆత్మస్వరూపము, నాకు భార్య లేదు, నాకు భర్త లేడు. నేను ఆత్మస్వరూపము, ఆత్మస్వరూపము నేను, నాకు భార్య లేదు, భర్త లేడు. ఈ మాట అన్నారని అనుకోండి, ముందు ఆ అమ్మగారికి నచ్చదు. ఇంతకు ముందు ఒకసారి చెప్పి ఆ అమ్మగారు పాపం కొద్దిగా ఇబ్బంది పడినారు. ఎట్లా చెప్పాలి నేను ఈ మాటలు? భార్యను విడిచిపెట్టామని చెప్పట్లా, భర్తను విడిచిపెట్టామని చెప్పట్లా. భర్త పాటికి భర్త ఉంటాడు, భార్య పాటికి భార్య ఉంటుంది. నేనెవరు? నేను ఆత్మస్వరూపమా భార్యనా? నేను ఆత్మస్వరూపము. సరే, ఆయనకు ఏదో జరుగుతుంది కాబట్టి ఆయనకు చేసే సేవ చేద్దాం. ఏమంటే భార్య చనిపోయి ఉంటుంది, భర్త చనిపోయి ఉంటారు. ఏమంటే భార్య చనిపోయి ఉంటుందండి. ఏమయ్యా ఈయన ఏం చేస్తాడు? భార్యను తలుచుకొని బాధపడుతూ ఉంటాడు.
అవును సార్.
భార్య పాటికి భార్య వెళ్ళిపోయింది, ఇప్పుడన్నా ఇసిపెట్టాలన్నా వద్దా అండి?
అవును సార్.
ఏమంటే భార్య పాటికి భార్య వెళ్ళిపోయింది కదా, ఇప్పుడన్నా ఇడిచిపెట్టాలన్నా వద్దా? పోనీ ఆమెని, ఆమె పాటికి ఆమె వెళ్ళిపోయిన తర్వాత ఇడిచిపెట్టకుండా మనసులో ఇంకా ఏం చేస్తారు?
అవును సార్.
పట్టుకొని భార్య ఉంటే ఎట్లుంటుందో. ఆ భర్త పాటికి భర్త వెళ్ళిపోయాడు అంటే, భర్త పాటికి భర్త వెళ్ళిపోయాడు, ఆయన కర్మకు ఆయన పోయినాడు. ఆయన పోతే గమనం ఉండొచ్చు కదా, ఈడు ఉండడండి. ఏ వీళ్ళు గమనం, ఆవిడ ఆయన ఉంటే నా బతుకు ఎట్లుండేదో, నా బతుకు ఏం చేయాలో బతుకు. అరే నువ్వు ఆత్మస్వరూపం తెలుసుకోవాలన్నా, లేకపోతే ఆ పోయిండే వాళ్ళనే విడిచిపెట్టాలి, ఇంక ఉండే వాళ్ళని ఏం విడిచిపెడతారు చెప్పండి? ఈ ముడిని విడిచిపెట్టాలి, విప్పాలని అంటే ఎట్లా పోతుందండి మనసులో నుంచి? ఇప్పుడు హృదయంలో ఉండేటువంటి ముడి ఉంది, హృది సంస్ఫురతో నేను చెప్పాలి. హృది సంస్ఫురతో ఇవన్నీ ఏమవుతున్నాయి? ఇవన్నీ తెలియబడుచున్నాయి. తెలియబడుతున్నాయా లేదా? తెలియబడుతున్నాయి. నేను అప్పుడే చెప్తున్నాను కదా, పాత్రను ఏం చేయాలా?
ఖాళీ ఖాళీ.
తెరిచిపెట్టాలా. ఖాళీగా పెడితే ఆడుండేటువంటి ఆ ప్రకాశం నీకు తెలుస్తుంది. ఈడు ఇవన్నీ నింపి పెట్టుంటే నీకు అది ఎక్కడ తెలుస్తుంది?
ఎక్కడ తెలుస్తుందండి? అది తెలియాలంటే ఏం చేయాలి? లోపల ఉండేటువంటివి ఖాళీ చేయాలి. పోనీ ఖాళీ చేయకపోతే పోనీ నాయనా, అవి నేను కాదని అనుకోవయ్యా బాబు, అవి నేను కాదు, నేను ఆత్మస్వరూపము, నేను ప్రకాశ స్వరూపము అనన్న భావించవయ్యా. చచ్చిపోయిన వాళ్ళు కూడా నాతో పాటుగా ఉంటే ఎలా ఉంటుందో ఇట్లా అంటే నేను ఎట్లా చెప్పాలి చెప్పండి? ఎత్తుకొని వచ్చి నాకు ఇక్కడ ఇప్పుడు ప్రాతస్మరామి స్తోత్రం నేను చెప్పాలా, ఏం చెప్పాలా? చెప్తా ఉంటే అర్థం చేసుకోవాలనంటే వాళ్ళు ఎవడో చచ్చిపోయిండే వాళ్ళ గురించి కూడా మనం ఇక్కడ ఏడుస్తూ కూర్చుంటే ఇంక ఎక్కడ పడుతుంది మనకి ఆత్మస్వరూపం చెప్పండి. సరే, నా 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 డ్యూటీ, నాకు భగవంతుడు నాకు ఒక డ్యూటీ ఇచ్చినాడు కాబట్టి నా డ్యూటీ నేను చేస్తా. ఏమిటంటే హృది సంస్ఫురతు, హృదయమునందు ప్రకాశించుచున్నది. హృదయమునందు ప్రకాశం. ఇప్పుడు మనకు ఈ ఆశ్రమంలో లైట్ మధ్యలో ఉందా? లైట్ మధ్యలో ఉంటే వెలుగుతూ ఉంటే ఇడంతా వెలుగుందా? మధ్యలో లైట్ ఉంది, వెలుగుతూ ఉంది. అదే పగలైతే
సూర్యప్రకాశం
సూర్యప్రకాశము ఎంత ప్రకాశం ఉంటుందండి,
బ్రహ్మాండంగా ఉంటుంది.
అంత ప్రకాశం ఉంటుంది, అవునా? సూర్యప్రకాశం అంతటా ప్రకాశిస్తున్నది. మరి ఈ ఆత్మస్వరూపము కూడా సూర్యుని వంటిది అని చెప్పినారు. ఆత్మస్వరూపం కూడా యథా ప్రకాశయత్యేక కృష్ణం లోకమిమం రవిః క్షేత్రం క్షేత్రీ తథా కృష్ణం ప్రకాశయతి భారత. ఆడ ఉదాహరణగా సూర్యుడిని చెప్పినారు. సూర్యుడు అక్కడుండి ఈ సర్వ ప్రపంచాన్ని ప్రకాశింపజేస్తున్నట్లుగా హృదయములో ఆత్మస్వరూపం యొక్క ప్రకాశం ఉందే, హృదయములో ఆత్మస్వరూపం యొక్క ప్రకాశము ఈ శరీరాన్ని అంతటినీ ప్రకాశింపచేయుచున్నది. ఏమంటే హృదయములో ఆత్మ ప్రకాశం ఉన్నది. హృదయములో ఎందుకు ఆత్మ ప్రకాశిస్తుంది అనేది నేను ఇప్పుడు చెప్పాలా? నేను ఎందుకంటే హృదయ సంస్ఫురతో అని కదా ఉంది ఇక్కడ. ఒక్కొక్క దీన్ని తీసుకొని నేను విచారం చేసుకుంటూ పోవాలా. దీనికి చూడండి, పట్టుకొని మీరు ఒకదాన్ని ఒకదాన్ని పెట్టుకుంటూ రావాల్సి వస్తుంది. నేను చెప్పుకుంటూ పోతా. హృదయమునందు సూర్యుడు అక్కడ ప్రకాశిస్తూ ఉంటే సర్వ ప్రపంచమంతా ప్రకాశించినట్లుగా. ఇప్పుడు మీకు వెంట్రుకను ఊరికి అట్లా టచ్ చేసినామనుకో, తెలుస్తుందా తెలీదా? వెంట్రుక అండి, గాలి అట్లా వస్తే కూడా ఆడితే కూడా తెలుస్తుందా లేదా?
తెలుస్తుంది.
కాలి గోరు దగ్గర కూడా చిన్న ఏదైనా ఊరికి అట్లా సోకిందనుకో అది కూడా తెలుస్తుందా లేదా?
తెలుస్తుంది.
ఈ శరీరం పైన ఉంటుంది చూడండి చిన్న వెంట్రుకలు, అది కూడా అట్లా ఆడిందనుకో అది కూడా తెలుస్తుంది తెలీదా?
తెలుస్తుంది.
అంటే ఆత్మస్వరూపం ఏం చేస్తుంది? అంతటిని తెలుసుకునే సామర్థ్యాన్ని ఇచ్చిందా లేదా? అంటే శరీరాన్ని ప్రకాశింపజేస్తుంది. ఆత్మస్వరూపము ఇక్కడుందా, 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 ఎక్కడుందా, ఎక్కడుంది అంటే హృదయమునందు ప్రకాశిస్తూ ఉంది, అంతటిని తెలుసుకునేటట్లుగా చేస్తూ ఉంది. స్ఫురణ, స్ఫురణ అంటే ఒక రకంగా తెలివి, తెలుసుకునుట. హృదయమునందు ఆత్మస్వరూపము ప్రకాశిస్తూ, హృదయమునందు ఆత్మస్వరూపము ప్రకాశిస్తూ అంతటిని తెలుసుకునేటట్లుగా చేస్తుంది. ఆ హృదయానికి ఆ సామర్థ్యాన్ని ఇచ్చింది. ఆత్మస్వరూపం తెలుసుకోవట్లా, మళ్ళీ ఆత్మస్వరూపం తెలుసుకుంటా అని అనుకోపోయారు. హృదయమును ఆత్మస్వరూపం, హృదయమును తెలుసుకునే సామర్థ్యము ఆ వెనకాలండి ఇచ్చింది. ఏంది? ఆత్మస్వరూపం. అంటే తెలుసుకుంటా అనేది ఇప్పుడు ఏమిటి? హృదయం. ఆ హృదయమునే శుద్ధ మనస్ అంటారు. హృదయమును మనకు అర్థమయ్యే భాషలో చెప్పడం కోసం శుద్ధ మనస్, సరేనా? మనస్సు అనేది ఈ తెలివిలో బుర్రలో ఉందని అనుకో. మనస్సు ఎడుంది? అశుద్ధ మనస్సు. శుద్ధ మనస్సు ఎక్కడుంది? హృదయములో ఉన్నది.